పల్నాడు జిల్లా నరసరావుపేటలో ముస్లిం సోదరులు వక్ఫ్ బోర్డు చట్టం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో ముస్లిం సమాజానికి చెందిన వ్యక్తులు పాల్గొన్నారు. ర్యాలీ సందర్భంగా వారు నినాదాలు చేస్తూ వక్ఫ్ బోర్డు చట్టం ముస్లిం ఆస్తులపై అన్యాయం చేస్తుందని ఆరోపించారు. వారు ప్రభుత్వాన్ని తక్షణమే స్పందించాలని, ముస్లింల ఆస్తులను కాపాడాలని, ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. భద్రత ఏర్పాట్ల మధ్య ర్యాలీ శాంతియుతంగా ముగిసింది.
వ్యతిరేకించాలి. వక్ఫ్ సవరణ చట్టం అనేది ఇది చాలా భయంకరమైన చట్టం అండి. వక్ఫ్ సవరణ.
మొన్న పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బిల్లు చట్టాన్ని సవరిస్తూ చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం అనేది ఒక మతం మీద రుద్దటానికి తెచ్చే చట్టం లాగుంది. ఈ స్వాతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ఒకటే, మనం అంతా లౌకికవాదులం. ఈ వక్ఫ్ బోర్డు అనేది ఎప్పటి నుంచో రాజులు, జమీందారులు వాళ్ళంతా ఒక్కంటే దానం దానం ఇచ్చి పేదలకి పొలాలు కౌలు చేసుకుని అలా పేదలకి ముస్లిమ్స్కి అందరికీ అండగా ఉండేంతగా ఇచ్చారు. అటువంటి ఒక్క కొత్త కొత్త సవరణలు తీసుకురావటం కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్నాళ్ళు ఉంది, ఇలాంటి ఇప్పుడు తీసుకురావాల. దీనికి ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని రద్దు చేయాలని కోరుకుంటూ ఈరోజు మా ముస్లిం సోదరులంతా ఈ శాంతి ర్యాలీ బయలుదేరుతున్నాం. దీన్ని విజయవంతం చేయాలని అందరికీ కోరుకుంటున్నాం.
ఇటీవల కాలంలో
भाई नौजवान बात गौर से सुनो, बिल्कुल गौर से सुनो।
తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకరిస్తూ ఈరోజు నర్సాపేట పట్టణంలో శాంతి ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే నల్ల చట్టాలను తెచ్చి ముస్లింలను ఇబ్బంది పెడుతుందో వాటినన్నిటికీ కూడా వెనక్కి తీసుకునే సమయం ఆసన్నమైంది. మేము ఒక అల్లానే తప్ప ఇలాంటి కేడిగాళ్ళని ఎవరిని కూడా భయపడమని తెలియజేస్తున్నాం. నువ్వు ఎన్ని నల్ల చట్టాలు తెచ్చుకున్నా కూడా ఏదో ఒక రోజు ఈ నల్ల చట్టాలను వెనక్కి తీసుకొని మా ఇండియన్ ముస్లిమ్స్ అందరికీ కూడా క్షమాపణలు చెప్పే రోజు దగ్గర పడతాయని మోడీ గుర్తించుకో. ఇటీవల కాలంలో
भाई नौजवान बात गौर से सुनो, बिल्कुल गौर से सुनो।
తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకరిస్తూ ఈరోజు నర్సాపేట పట్టణంలో శాంతి ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే నల్ల చట్టాలను తెచ్చి ముస్లింలను ఇబ్బంది పెడుతుందో వాటినన్నిటికీ కూడా వెనక్కి తీసుకునే సమయం ఆసన్నమైంది. మేము ఒక అల్లానే తప్ప ఇలాంటి కేడిగాళ్ళని ఎవరిని కూడా భయపడమని తెలియజేస్తున్నాం. నువ్వు ఎన్ని నల్ల చట్టాలు తెచ్చుకున్నా కూడా ఏదో ఒక రోజు ఈ నల్ల చట్టాలను వెనక్కి తీసుకొని మా ఇండియన్ ముస్లిమ్స్ అందరికీ కూడా క్షమాపణలు చెప్పే రోజు దగ్గర పడతాయని మోడీ గుర్తించుకో.